Sir, తను దేవా గురించి ఏం చెప్పాడు సార్? నాకు దాస్ గురించి బాగా తెలుసు.
I know I know నీకు ఆ దాస్ గురించి బాగా తెలుసు.
Sir,
I want that Das. Ten minutes is what you have, Pooja. It's an order.
ఇంకా రాలేదా?
కనబడట్లేదమ్మా.
బయటే ఉన్నానని చెప్పాడు.
ఏంట్రా ఈసారి చేతులు ముందు కట్టారు, లాస్ట్ టైం వెనక్కి కట్టారు కదా. మార్రా మీరు, మార్రా. ఒకసారి కిడ్నాప్ చేస్తే భయం వేస్తుంది, మళ్ళీ మళ్ళీ కిడ్నాప్ చేస్తే చిరాకు వస్తుంది. అదే టెన్షన్ చేస్తారు. ఎక్కడో తలుపు వెనకాల దాక్కున్నావా నాకు తెలుసు, బయటికి రావచ్చు ఇంకా. హలో, నీ మీద ఇప్పుడు కోపమేమి? దేవా వస్తాడనుకుంటే ఈడెవడు?
డేవిడ్.
డేవిడా? కిట్లో కొత్త క్యారెక్టరా? దేవాయడి.
వీడు డాక్టర్ దాసేనా?
Yes, I'm doctor Das, M B B S M S gold medalist. ధూల్పేటలో ఉన్న క్లినిక్ నాదే, సిటీలో ఉన్న మెడిమాక్స్ నాదే. అయితే ఏంటంటే ఇప్పుడు అపార్ట్మెంట్ ఇస్తారు, కార్ ఇస్తారు, పది కోట్ల క్యాష్ ఇచ్చి దేవని చంపేయమంటారు, అంతే కదా?
ఇరిటేట్ చేయకరా. దేవా ఎక్కడ?
డేవిడ్, దేవా గురించి టీవీలో.
Very good morning everyone, welcome to our live show. ఎలా ఉంటాడో తెలియదు, ఎక్కడుంటాడో తెలియదు. చీకట్లో ఉంటూనే దేశం మొత్తాన్ని టెర్రరైజ్ చేస్తున్న India's most wanted mafia don Deva. అతని గురించి ఎవరికి తెలియని ముఖ్యమైన సమాచారాన్ని అందించడానికి మనతో పాటు లైవ్ లో ఉన్నారు C B I officer Vikram Kumar. Vikram Kumar garu, welcome, carry on.
Thank you. నేనెప్పుడు ఇంతమంది మధ్యలో మాట్లాడలేదు, ఇంతమంది చూస్తుండగా మాట్లాడలేదు. నేను అనుకున్నది సరిగ్గా చెప్తానో లేదో నాకు తెలీదు.
విక్రమ్ గారు, కంగారేం లేదు, బీ కంఫర్టబుల్.
నా పేరు విక్రమ్ కుమార్ కాదు, నేను సిబిఐ ఆఫీసర్ని కాదు. ఇక్కడికి దేవా గురించి చెప్పడానికి రాలేదు. నేనే దేవా.
ఏంటి సార్ ఇది ప్రాంక్ షో కాదు, లైవ్ షో. కొన్ని లక్షల మంది చూస్తున్నారు, జాగ్రత్తగా మాట్లాడండి.
విక్రమ్, జోక్ చేయొద్దు. It's live.
Vikram Kumar ఒక మోసం, వేషం. దేవా అన్నదే నిజం. దేవా ఇప్పటి వరకు పొగరుతో బతికాడు. డబ్బు పవర్ ఉంటే చాలనుకున్నాడు. నాలుగేళ్ల కుర్రోడు నా కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు, అంకుల్ చావును భయపెట్టగలవా అని. ఈ డబ్బు పవరు ఆ చావును భయపెట్టగలదా? అతన్ని బతికించగలదా?
రే గోల్డ్, నువ్వే గెలిచావురా. నలుగురిని భయపెట్టి బ్రతకడం కన్నా నలుగురితో కలిసి బతకడంలో ఆనందం ఉంది. పది మందిని చంపేయడం కన్నా ఒక్క ప్రాణాన్ని నిలబెట్టడంలో సంతోషం ఉంది. నువ్వు అడిగావు కదా ఒక్కరికైనా నా పేరు చెప్పుకోగలనా అని, అందుకే ఇక్కడికి వచ్చాను, అందరి ముందు నా పేరు చెప్పుకోవడానికి. పరిగెడుతున్న లైఫ్లోకి సడన్ గా వచ్చాడు జాహ్నవి. వాడి వెనకాల లైఫ్ అంతా వచ్చేసింది. వాడు నా కళ్ళల్లో చూసి మాట్లాడుతుంటే చిన్నపిల్లాడను, కానీ నేనే చిన్నపిల్లాడిని అయిపోయాను. ఎవరికీ దొరకని నేను వాడి మంచితనానికి దొరికిపోయాను. ఇక్కడికి వచ్చింది కూడా వాడి వల్లే. వాడి మంచితనంతో నన్నే మార్చేశాడు. Doctor Das, M B B S, M S, gold medalist. He is the real hero. He is gold.
Brother phone అందుకో. దేవా, నేను దాసుని మాట్లాడుతున్నా ఇప్పుడే. నేను
దేవా, డేవిడ్, అంత సింపుల్ గా సరెండర్ అయిపోతే ఎలా? నీ గోల్డ్ నా దగ్గరే ఉన్నాడు, త్వరగా వచ్చాయి.
బ్రదర్, మీరు నిజంగానే దేవా మనుషులు కాదా?
Not now, later, later. Deva ఎక్కడ? పైన ఉన్నాడు. నువ్వే కదా ఇంటర్వ్యూ చేసింది. దేవా ఎక్కడ?
దేవా నీ కోసం వస్తాడా?
యాంగ్జైటీకి Celexa five hundred M G అని టాబ్లెట్ ఒకటి ఉంటుంది, అది వేసుకో.
Welcome Deva, welcome. Finally మన అకౌంట్ సెటిల్ అవ్వకుండానే మారిపోతే ఎలా?
అందుకే కదా వచ్చాను. వాడిని వదిలే.
నా తమ్ముణ్ణి చంపేశావు, నా బిజినెస్లని స్మాష్ చేశావు. సింపుల్ గా నిన్ను ఒక్కడిని చంపేస్తే నా పెయిన్, రివెంజ్ బ్యాలెన్స్ అవ్వవు కదా.
<laughs> ఒరే డేవిడ్, నేను నీలానే ఉండేవాండ్రా. చంపడం, రివెంజ్ తీసుకోవడం, ఇంకేం తెలిసేది కాదు. అదంతా వేస్ట్. నే మారిపోయాను. ఖలాస్.
నువ్వు మారిపో.
ఏంట్రా మారిపోయేది? నేను దేవాని కాదు, డేవిడ్ని.
దేవా దేవా అనే హ్యాంగోవర్లో ఇన్నాళ్ళు నేను బతికాను, ఇప్పుడు దిగిపోయింది. నువ్వెలాగో వాడిని కిడ్నాప్ చేసావు కదా, వాడితో ఒక నాలుగు రోజులు గడుపు, డేవిడ్ అనే హ్యాంగ్ ఓవర్ దిగిపోతుంది.
It's too late. Ravinder, shoot him.
నువ్వు చదివిన స్కూల్కి ప్రిన్సిపాల్ రా నేను. పోతేనే ఒక్కడనే పోతానా, అందరినీ కలిపి తీసుకుపోతా. వాళ్ళొచ్చే టైం అయింది.
పూజ,
ఇన్స్పెక్టర్ పూజ.
పోలీసా? ఎస్. ప్రేమ పేరుతో మోసం చేస్తావా?
మోసం చేయలేదు, డ్యూటీ చేశాను. కానీ ప్రేమ మాత్రం నిజం.
చేయికి చేయికి ఒకటితో ఫ్రెండ్షిప్ చేస్తే తనేమో డాన్, చేయికి చేయికి ఒక అమ్మాయిలో చేస్తే తనేమో పోలీస్. నేను డాక్టర్ రా, మధ్యలో నేనే చేశాను. దేవా.
ఓ.
దేవా, దేవా, ఆ పక్కన గన్నుంది తీసుకో. దేవా, ఆ గన్ను తీసుకొని కాల్చేయ్. దేవా,
దాసు, బుల్లెట్ దిగిందిరా.
నీకేం కాదు దేవా, నీకేం కాదు దేవా, నీకేం కాదు.
Vitals are coming down. I think survival very difficult.
ఇలాగే బుల్లెట్లతో నా క్లినిక్ వచ్చి భయం వేసింది, కానీ ఇప్పుడు ఏడుపు వస్తుంది. నేను మారమంటే నన్నే మార్చేసావే. ఈరోజు నువ్వు చేసిన తప్పు, చావుకి ఎదురెళ్ళటం తప్పు, చెప్పడం కంటే చావడం ఇంకా పెద్ద తప్పు. నాకు ఇంకెవరు లేరు దేవా.
నువ్వు ఒక్కడివే. నీకు లైఫ్ ఎలా ఉంటుందో నా వల్ల తెలిసిందన్నావు, కానీ ఆ లైఫ్ ఎలా బతకాలో నీ వల్ల తెలిసింది నాకు. నువ్వు వచ్చేంతవరకు నాకేం తెలియదు దేవా. సిక్స్ సిక్స్టీ ఎంఎల్ పెగ్లో ఎంత సోడా కలపాలో కూడా నాకు తెలియదు. పిస్టల్ వేరు, రివాల్వర్ వేరు, అందులో ఆరు బుల్లెట్లు ఉంటాయి, ఇందులో తొమ్మిది బుల్లెట్లు ఉంటాయి. దేవా దేవా దేవా,
గోల్డ్ అవుతానా?
నువ్వు మాట్లాడకూడదు దేవా,
ఒకడన్నాడురా, దిక్కులేని చావు చేస్తావు, ఏడవడానికి పక్కన ఎవడో ఉన్నాడని. అలా అన్నాడు. ఇప్పుడు నా కోసం ఏడుస్తున్నాడు.
నువ్వే మాట్లాడకూడదు దేవా, నీకేం కాదు.
రే, నీతో కలిసి చివరిసారిగా ఒక పెగ్గు తాగాలనిపిస్తుంది.
చివరిసరిగా ఏంటి, మనం కలిసి చాలా టైం స్పెండ్ చేయాలి, మనం తాగాలి, తిరగాలి, నీ ఫేవరెట్ ఫిష్ ఫ్రై కూడా తినాలి.
ఎప్పుడు ఇలా నవ్వుతా ఉండరా. మారితే లైఫ్ బాగుంటుందన్నా. చావు కూడా చాలా.
దేవా.